హలో వ్యూవర్స్, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. ఈరోజు మా తోటలో పండిన మామిడల్లంతో నిల్వ పచ్చడి ఎలా పెట్టానో చూపిస్తాను. చాలా సింపుల్ మెథడ్, పక్కా కొలతలతో సింపుల్గా చూపించేస్తాను. చాలా సులువుగా చేసుకునే ఈ మామిడల్లం పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువే నిల్వ ఉంటుంది. దీన్ని దోశలోకి, అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. దోశలోకి రెగ్యులర్గా చేయాల్సిన అవసరం లేదన్నమాట పచ్చళ్ళు. ఇది ఉంచుకుంటే అప్పటికప్పుడు కొంచెం వాటర్ కలిపేసి పలచగా చేసుకుంటే మనం దోశలోకి తినేయచ్చు. చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇక ఈ మామిడల్లం ఎలా పచ్చడి పెట్టుకోవాలనో చూసేద్దాం. ఈ మామిడల్లం మా తోటలోనే పండించుకున్నాను. ఇంటి తోటే అండి, పొలం ఏమీ కాదు. కుండీలలో కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇప్పుడు మార్కెట్లో కూడా దొరుకుతుంది. మా కడపలో ఏమో కానీ హైదరాబాద్, విజయవాడ ఇట్లా పెద్ద సిటీస్లో బాగా దొరుకుతుంది మార్కెట్లో. సో ఈ మామిడల్లంని, ఇది అల్లం లాగా కొంచెం ఘాటు ఉంటుంది, చాలా లైట్గా ఘాటు ఉంటుంది. తుంచి చూస్తే పచ్చి మామిడి స్మెల్ వచ్చేస్తుంది అనమాట, పచ్చి మామిడికాయ స్మెల్. కొంచెం తెల్లగా కూడా ఉంటుంది లోపల. నార్మల్ అల్లం అయితే కాసింత కలర్గా ఉంటుంది కదా లోపల, ఇది కాస్త తెల్లగా అనిపిస్తుంది. అరకిలో మామిడల్లం అంటే ఐదు వందల గ్రాముల మామిడల్లంతో పచ్చడి పెడుతున్నాను ఈరోజు. అరకిలో మామిడల్లానికి రెండు వందల గ్రాములు చింతపండు తీసుకోవాలి. ఒకవేళ ఇలా తూకం చూసుకోవడానికి వెయింగ్ మిషన్ లేకుంటే పెద్ద సైజు నిమ్మపండు అంత చింతపండు నాలుగు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత కారం పొడి మనం టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. ఇది కూడా కొలత వెయిట్ మిషన్ లేకుంటే, ఈ కప్పు చూస్తున్నారా, టీ కప్పు. ఇది ప్రతి ఒక్కరింట్లో నార్మల్గా మనం టీ తాగే సైజే ఇది. ఈ కప్పుతో ఒక్కొక్క కప్పు ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చింది నాకు కారం పొడి. అంటే నిండుగా కాకుండా కరెక్ట్గా కొలత చూపించినట్లు వేస్తే ఫిఫ్టీ గ్రామ్స్ ఒక్కొక్క కప్పుకు వస్తుంది. అలా నాలుగు కప్పుల కారం పొడి తీసుకుంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ అవుతుందన్నమాట. మీకు ఈజీగా ఉంటుందని ఇలా కప్పుతో కొలతలు చూపిస్తున్నాను. ఇక ఉప్పు విషయానికి వస్తే ఇది కూడా టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. ఉప్పు కాస్త బరువు ఉండే పదార్థం కాబట్టి ఒకటిన్నర కప్పుకు వచ్చేసింది ఉప్పు టూ హండ్రెడ్ గ్రామ్స్. తర్వాత మూడు లేదా నాలుగు వెల్లుల్లి తీసుకోండి, అంటే వంద గ్రాములు, కొంచెం ఎక్కువ తీసుకున్నా బాగానే ఉంటుంది. ముప్పై గ్రాముల మెంతులు, ఇరవై గ్రాముల ఆవాలు,
రెండు వందల గ్రాముల తురిమిన బెల్లం. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకొని అల్లంని మనము చక్కగా మొత్తం తాట తీసేసి కడిగి పెట్టేసుకోవాలి శుభ్రంగా. అవి చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసి ఒక అరగంట పాటు ఫ్యాన్ కింద ఆరనివ్వండి, తడి కాస్త ఆరనివ్వండి. ఇవి ఆరేలోపు మనం చింతపండును సిద్ధం చేసుకోవాలి. ఇలా పీసు నార అంతా తీసేసి చింతపండులో ఒకటి రెండు సార్లు నీళ్ళతో కడిగేసిన తర్వాత దాన్ని ఉడికించుకోవాలి. సేమ్ టీ కప్పుతో నాలుగు కప్పుల నీళ్లు పోసుకునేసి చింతపండుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలిదిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగు అంటేసుకుంటుంది చింతపండు. కొంచెం ఉడికి ఇలా దగ్గర పడే వరకు ఉడికించేసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. కొన్ని నీళ్ళు కాచి చల్లార్చుకోవాలి పక్కన. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టేసి మెంతుల్ని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. కొంచెం రంగు మారే వరకు మెంతులు వేయించుకోవాలి. పచ్చిగా ఉంటే చేదు ఎక్కువ ఉంటాయి మెంతులు. తర్వాత కొద్దిగా రంగు మారిన తర్వాత ఆవాలు కూడా వేసి వేయించేసుకునేసేయండి. వేగిన వెంటనే ఒక ప్లేట్లోకి తీసేయాలి, లేదంటే ఆఫ్ చేసినా కూడా ఆ పెనం వేడికి మాడిపోతాయి. ఈలోగా ముక్కలన్నీ ఆరిపోయి ఉంటాయి. ఫ్యాన్ కింద మనం ఉంచాం కదా, తేమ ఆరిన తర్వాత ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకునేసి ముక్కలు కాస్త వేపుకోవాలి. ఇది పెద్ద మంట పెట్టినా ప్రాబ్లం ఏం లేదు, మాడిపోదు. మనం కలిపుతూనే ఉంటాం కాబట్టి ఏం మాడిపోదు. కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. కొందరైతే పచ్చి ముక్కలే అల్లం పచ్చడి పెట్టేస్తారు, బట్ కొంచెం వేయించుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇది వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక ఆవాలు మెంతులు మిక్సీకి మెత్తగా పట్టేసి అందులోనే వెల్లుల్లి, అంటే మేము తెల్లగడ్డ అంటాము, తెల్లగడ్డ వలుచుకొని పెట్టుకోవాలి, అది వేసేసుకునేసి ఈ మామిడల్లం ముక్కలన్నీ, ఇది ప వేడివేడిగా వేయొద్దు మామిడల్లం ముక్కలు, వేయించిన తర్వాత తొందరగా చల్లారిపోతాయి. అది చల్లారిన తర్వాత వేసుకోండి. ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసి మిక్సీకి పట్టాలి. ఉప్పు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అంటే ఒక స్పూన్ రెండు స్పూన్లు అలా కలుపుకుంటూ వేయాలన్నమాట, ఒకేసారి కాకుండా. ఇక చింతపండు కూడా కొద్దిగా వేసి మిక్సీకి పట్టాలి. ఇలా చింతపండు ఉప్పు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం మెత్తగా అయ్యేలాగా అంతా మిక్సీకి పట్టుకోవాలి. గట్టిగా అనిపిస్తే కాసిన్ని నీళ్ళు, అవి కూడా మనం కాచి చల్లారబెట్టుకున్న నీళ్ళు మాత్రమే వాడాలి. నార్మల్ వాటర్ వాడితే చెడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో కాచి చల్లారించుకున్న నీళ్ళే పోయండి. ఇందులోనే పసుపు కూడా వేసేసి మెత్తగా మిక్సీకి పట్టేసుకోవాలి. ఇలా అంతా మెత్తగా అయిన తర్వాత మనము ఇప్పుడు కారం పొడి బెల్లం కలుపుకుంటాము. ముందే కలుపుకుంటే బెల్లం కలపడం వల్ల మెదగదనమాట మిక్సీకి సరిగ్గా. సో ముందే మెత్తగా పట్టేసుకోవాలి. ఆ తర్వాత కారం పొడి, బెల్లం, ఇంకా మిగిలి ఉన్న ఉప్పు మొత్తం కూడా వేసేసి ఒక్కసారిగా కొద్దిగా నీళ్లు కలుపుకొని, అంటే మరీ గట్టిగా అనిపించొద్దు పచ్చడి, నేను చూపిస్తాను లాస్ట్లో ఎలా ఉంటే బాగుంటుందనేసి. చల్లారిన తర్వాత ఇది ఇంకా గట్టిగా అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఈ మాత్రం ఉండేలాగా, ఇంకా కొద్దిగా పలచగున్నా పర్లేదు, ఆ నీళ్ళు కాచి చల్లారబెట్టిన నీళ్ళు కలుపుతూ చక్కగా మిక్స్ చేసేసి మళ్ళీ ఒకసారి అంతా మిక్సీకి పట్టాలి. కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీకి పట్టి ఒక గిన్నెకి తీసుకోవాలి. ఇప్పుడు ఆ బెల్లం, ఉప్పు, కారం అంతా సమంగా కలిసిపోయి ఉంటుంది. దీన్ని మనం ఇప్పుడు పోపు పెట్టుకోవాలి.
దానికన్నా ముందు అంతా ఒకేసారి పోపు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం పండుమిరపకాయ ఒకసారి పెట్టాము చూడండి, అంతా కొట్టి ఇట్లా బాక్స్కి వేసేసి గాజు సీసా కానీ ప్లాస్టిక్ సీసా కానీ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఎప్పుడు కావాల్స్తే అప్పుడు పోపు పెట్టుకోవచ్చు అనమాట. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, బయట కూడా ఉంచవచ్చు. ఇక పైన ఉప్పు ఎందుకు చల్లానంటే ఒకవేళ కొందరికి డౌట్ ఉండొచ్చు, బూజు పడుతుందేమో పాడవుతుందేమో ఏమో అనేసి. అలాంటి డౌట్ ఉన్నప్పుడు కాస్త ఉప్పు పైన చల్లి పెడితే ఏం బూజు పట్టదు. ఇక తగినంత నూనె వేసుకొని కొద్దిగా మాత్రమే నేను పోపు పెడుతున్నాను ఇప్పుడు. అందులో ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఉద్దిపప్పు, శనగపప్పు వేసేసి వేయించి అవి వేగుతూనే వెల్లుల్లి కూడా కొన్ని వేసి వేయించేసి కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేయించుకునేసి ఇందులోకి మనం పచ్చడి అంతా వేసుకునేసి కలిదిప్పేస్తాము. నార్మల్ పచ్చడి మొత్తం పచ్చడి పోపు పెట్టేలాగైతే వేడివేడిగా వేయకండి. ఆయిల్ అంతా చల్లారిన తర్వాతే పచ్చడి కలుపుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనం కొద్ది కొద్దిగా పెట్టుకుంటున్నాము, ఇది ఎక్కువ నిల్వ ఉండదు. అంటే మనం ఉంచం కాబట్టి, అయిపో చేసుకుంటాం కాబట్టి వేడి పైన వేసేసినా ఏం నష్టం లేదు. వేసేసి కలిదిప్పేసి చక్కగా దీన్ని చల్లారనివ్వాలి. అంతే అండి. మామిడి అల్లం ఎంత రుచిగా ఉంటుంది అసలు. నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో కానీ, పెరుగన్నంలో కానీ, దోశల్లో కానీ చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఈవెన్ అప్పుడప్పుడు నోటికి ఏమన్నా తినాలనిపించినప్పుడు బ్రెడ్కి అప్లై చేసి కొద్దిగా చీజ్ పూసుకొని కూడా తినేయచ్చు. బ్రెడ్ స్ప్రెడ్ కానీ చీజ్ కానీ ఈ పచ్చడితో పాటు చాలా టేస్టీగా అనిపిస్తుంది. ట్రై చేయండి. ఇక చిన్నోడి మాటలు వినండి. వంట చేసే మధ్యలో ఏమేమి మాట్లాడుతున్నాడు మధ్యలో వచ్చేసి వాటర్ మిలన్తో ఐస్ క్రీమ్ చేయించమని అడిగాడు అనమాట. చేసాము, అది చూడండి చెప్తున్నాడు మీకు.
వాటర్ మిలన్ ఐస్ క్రీమ్ అమ్మ నేను కలిసి చేసాము. ఈ గ్లాస్లో వేసుకొని ట్వంటీ ఫోర్ నైట్ నుంచి మార్నింగ్ వరకు పెట్టుకొని ఐస్ క్రీమ్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము.
అవునా, చూపిస్తావా చేసి?
తింటున్నా
ఏంది కాలుతుంది,
చూపి
కత్తి వద్దు బా.
చూపి తింటున్నా చూడండి.
ఏంది చూడాలబ్బా, చాలా కాలుతుంది. అల్లం తిని చూపిస్తావా? అల్లం బాగుందా? ఓయ్ నిజం చెప్పు, బాగాలేదు కదా?
బాగుందమ్మా.
బాగుందా?
ఏం తిన్నావు?
ఈరోజు అల్లం చేసి చూపిస్తాను చూడండి.
అల్లం తిని చూపించావా? సూపర్.
సూపర్ ఉంది ఈ అల్లం. అయినా ఇది కారం ఉండేది కానీ సూపర్ ఉంది అండి.
కారం ఉందా లేదా?
లేదు, బాగాలే, సూపర్ సూపర్ ఉంది.
బాగుందా?
మీరు మీ సూపర్ ఉంది కానీ ఉత్తగా ఉంది కొంచెం మంచి ఉత్తగా ఉంది.
సప్పగుంది. కారం లేదు, సప్పగుంది కదా.
ఆహా, ఉత్తగా ఉంది,
ఉత్తగుందంటే?
చప్పగా ఉంది. మీరు ఎప్పుడైనా తిని కొంచెం స్పూన్ మజ్జిగ తాగండి, బాగుంటుంది.